ఈ దుర్యోధన దుశ్శాసన దుర్వినీత లోకంలో రక్తాశ్రులు చిందిస్తూ రాస్తున్న శోకంతో మరో మహాభారతం, ఆరవ వేదం, మానభంగ పర్వంలో మాతృహృదయ నిర్వేదం, నిర్వేదం. పుడుతూనే పాలకేడ్చి, పుట్టి జంపాలకేడ్చి, పెరిగి పెద్ద కాగానే ముద్దు మురిపాలకేడ్చి, తనువంతా దోచుకున్న తనయులు మీరు, మగసిరితో బ్రతకలేక కీచకులై, కుటిల కామ మేచకులై, స్త్రీ జాతిని అవమానిస్తే మీ అమ్మల స్తన్యంతో, మీ అక్కల రక్తంతో రంగరించి రాస్తున్న ఈనాడి మీకోసం మరో మహాభారతం, ఆరవ వేదం, మానభంగ పర్వంలో మాతృహృదయ నిర్వేదం, నిర్వేదం.
అందరికీ నమస్కారం. మేము కళ్యాణదుర్గం నియోజకవర్గ మార్కెట్ యార్డ్ చైర్పర్సన్ మాట్లాడుతున్నాను. మన భారతదేశంలో మహిళలకు ఎంతో ప్రాధాన్యత ఇస్తున్నారు, మహిళల పట్ల ఎంతో గౌరవాన్ని ఇస్తున్నారు. మరి అమరావతి నిర్మాణం కోసం ఎన్నో వేల ఎకరాలు అమరావతి ప్రజలు త్యాగం చేసిన త్యాగమూర్తులు, మాతృమూర్తులు ఉన్న మన రాజధాని, గౌతమిపుత్ర శాతకర్ణ శాసించిన రాజధానిని మనమందరం కూడా ఒక దేవాలయంగా పూజిస్తున్నాము. మరి పర్యావరణ దినోత్సవం సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు మరియు పవన్ కళ్యాణ్ సార్ గారు రాజధాని దేవతల రాజధాని అని సంబోధించడం జరిగింది. మరి సాక్షి జర్నలిస్ట్ అయినటువంటి కృష్ణంరాజు మరియు కొమ్మినేని శ్రీనివాసులు గారు అది దేవతల రాజధాని కాదు, వేష రాజధాని అని ఆరోపించారు. మరి మరి పచ్చకామెల వాళ్ళకి లోకమంతా పచ్చగా ఉన్నట్లు మీ వక్ర బుద్ధితో మీ సభ్య సమాజం కూడా సిగ్గుపడేలాగా ఈరోజు మీ తల్లి, చెల్లి, భార్య పిల్లలందరూ కూడా తల వంచుకునేలాగా ఇది వేశ్య రాజధాని, ఇక్కడ సెక్స్ వర్గాలు ఉన్నాయి మరియు ఎయిడ్స్ సమస్యలు ఉన్నాయి అనే ఆరోపణలు చేస్తున్నారు. మిమ్మల్ని ఒకటే సూటిగా నేను ప్రశ్నిస్తున్నాను. మన టైమ్స్ ఆఫ్ ఇండియాలో భారతదేశంలో 5వ స్థానంలో ఉంది అని చెప్పారు, కానీ రాజధాని రైతులు ఇలా చేస్తున్నారు అని టైమ్స్ ఆఫ్ ఇండియాలో వాళ్ళు చెప్పలేదు. మరి ఈ విధంగా రైతుల పట్ల అసభ్యంగా మాటలు మాట్లాడుతున్న ఈ జర్నలిస్టులను ఖచ్చితంగా అరెస్ట్ చేయాలి, సాక్షి మీడియాను ఖచ్చితంగా రద్దు చేయాలి అని మేమందరం కూడా డిమాండ్ చేస్తున్నాం. ఒక
వైసీపీ కొంతమంది జర్నలిస్ట్, సాక్షి జర్నలిస్ట్ ఏం చేస్తున్నారు, అది వ్యభిచార చేస్తున్న వేషలున్న రాజ్యము అది ఇది అని అనుచిత వ్యాఖ్యలు మాట్లాడుతున్నారు. ఇది కరెక్ట్ కాదు. దీనిపై చాలా గవర్నమెంట్ కూడా ఎవరైతే అనుచిత వ్యాఖ్యలు మాట్లాడినారో జర్నలిస్టు వాళ్ళపైన యాక్షన్ తీసుకోవాలి, కఠినంగా శిక్షించాలి. అలాగే సాక్షి పత్రికను రద్దు చేయాలి అని సభాముఖంగా కోరుతున్నాను.
మున్సిపాలిటీలోని 16వ వార్డు కౌన్సిలర్ అనితను.
సోము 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 కొంచెం.
మహిళలను ఎక్కడైతే గౌరవించబడతారో అక్కడ దేవతలు కొలువై ఉంటారు అంటారు. అలాంటిది ఈరోజు మన అమరావతి రాజధాని అయిన మహిళలను చాలా అసభ్యకరంగా మాట్లాడి సాక్షి ఛానల్ జర్నలిస్ట్ వాళ్ళు చాలా అసభ్యకరంగా వేశ్యతో పోల్చి మాట్లాడడాన్ని చాలా తీవ్రంగా ఖండిస్తున్నాము. అలాగే కొమ్మినేని శ్రీనివాసరావు గారిని, కృష్ణంరాజు గారిని మహిళల పట్ల అనుచిత చాలా అసభ్యకరంగా ప్రచురించిన వారిని తీవ్రంగా శిక్షించాలని ఈ మాటలను మేము తీవ్రంగా ఖండిస్తున్నాము.
కడుపుకు అన్నం తినే వాళ్ళు ఎవరు కూడా అట్లా మాట్లాడరు. మహిళల్ని మనం దేవతలతో పూజిస్తాం. అది అమరావతి రాజధాని అనేది దేవతల రాజధానిగా అందరికీ తెలుసు. ఎందుకంటే అది ఎంతో ప్రసిద్ధిగాంచిన బౌద్ధ క్షేత్రం అని కూడా మనకందరికీ తెలుసు. కాకపోతే ఇంత నీచంగా మాట్లాడుతున్నారు కాబట్టి వాళ్ళు రాష్ట్రం కోసం వాళ్ళ పిల్లల భవిష్యత్తును కూడా పక్కన పెట్టేసి రాష్ట్రం కోసం 33,000 ఎకరాలు భూములు ఇస్తే వాళ్ళకి మీరు ఇచ్చే బిరుదు ఇదేనా అని నేను ఈ మీడియా ముఖంగా అడుగుతున్నాను. మీరు.
రమాదేవి గారు, నేను ఇవాళ ఏం మాట్లాడుతున్నానంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో రాకముందుగా ప్రతి అక్కని చెల్లిని మా ఇంటి ఆడపడుచులుగా చూసి మాట్లాడిన వ్యక్తి. ఇవాళ అదే జగన్మోహన్ రెడ్డి సాక్షి పేపర్లో ఆడవాళ్ళని కించపరిచేలాగా మాట్లాడితే మీరు ఎందుకు చూస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు? ఇవాళ మీ ఇంట్లో కానీ ఆడవాళ్ళు ఉండారు, ఆ ఆడవాళ్ళని మేమేమన్నా మాట్లాడితే మీరు ఊరికే ఉంటారా? ఎప్పుడు చూసినా ఏబిఎన్ని, TV5ని, ఈటీవీని మీద పడి మాట్లాడడం కాదండి. ఇవాళ మీరు దమ్ముండే నాయకుడైతే, మీరు ఒక జగన్మోహన్ రెడ్డి ఎక్స్ ముఖ్యమంత్రి గారు అయితే మీరు ఆడవాళ్ళని అనుచిత వ్యాఖ్యలు చేసిన వాళ్ళని వెంటనే ఆ పదవుల నుంచి రద్దు చేయాలి. మీ సాక్షి పేపర్ తరపు నుంచి ప్రతి ఒక్క ఆడవాళ్ళకి మీరు బహిరంగంగా క్షమాపణ చెప్పాలి. మాకు ప్రజలకు మేలు చేస్తానని చెప్పి మీరు మాకు ఎన్నో నమ్మించి ఓట్లు వేయించుకున్న వ్యక్తివి కాబట్టి ఇవాళ ప్రతి ఆడబిడ్డని కించపరిచే మాటలు మాట్లాడితే మా రక్తం ఉడికిపోతుంది. అందువలన మీరు ఏం చేస్తారంటే కొమ్మినేని శ్రీనివాస్ గారినైనా కృష్ణంరాజు గారినైనా వెంటనే పదవుల నుంచి తొలగించాలి. అలాగే మీ సాక్షి పేపర్ని కానీ నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడమని చెప్పండి. అలాగే నోరు అదుపులో పెట్టుకొని పేపర్లో ప్రచురించమని చెప్తున్నాము. అలా.